హాయ్ అండి, ఈరోజు మన టేస్టీ రెసిపీ పచ్చ పెసరపప్పు చారు. వీటితోటి గుగ్గిళ్ళు కానీ లేదంటే పెసరట్టు వేసుకొని తింటారు కదా, ఇలా పప్పు చారు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో నేను వన్ కప్ వరకు పెసలు తీసుకున్నాను. నేను మధ్యాహ్నం చేస్తున్నాను కాబట్టి ఉదయాన్నే లేచిన వెంటనే పెసలు నానేసాను. మీరు మార్నింగ్ చేసే పని అయితే పెసల్ని నైటే నానబెట్టేసేయండి, తొందరగా ఉడుకుతాయి, గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదు. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని నేను ఒక కప్పు పెసలు తీసుకున్నాను కదా, మూడు కప్పులు వాటర్ పోసుకున్నాను. అలాగే కొంచెం పసుపు, కొంచెం నూనె, స్పైసీకి తగినన్ని పచ్చిమిర్చి, ఒక రెండు టమోటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా విజిల్ పెట్టేసుకోవాలి. ఈలోపు మనం పప్పు ఉడికేలోపు చింతపండుని కూడా నానేసుకోవాలన్నమాట. పప్పు అంతా ఉడికిపోయాక, ఆవిరిపోయాక ఇప్పుడు వీటిని పప్పు గుత్తితోటి మెత్తగా స్మాష్ చేసుకుందాము. ఈ పెసల్లో మంచి ప్రోటీన్ ఉంటుందండి. వీటిని పెసరపప్పు ద్వారా కానీ లేదంటే పెసరట్టుగా కానీ ఏదో ఒక రూపంలో తీసుకోవడం చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొంచెం నీళ్లు పోసి పప్పు గుత్తిని పక్కన పెట్టేసుకుందాము. మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దీన్ని మెత్తగా స్మాష్ చేసుకొని ఇందులో నుంచి గుజ్జును ఒకటికి రెండు సార్లు తీసుకొని ఆ నీళ్ళను పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలుపుకొని మీకు పప్పు ఎంత పలుచగా కావాలో దానికి తగ్గట్టు నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ నేను మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకున్నాను. నేను కొంచెం పలుచగా చేస్తున్నాను కాబట్టి మీరు ఎంత థిక్నెస్ కావాలో దానికి తగ్గట్టు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదు, అందుకే ఉప్పు వేసుకున్నాను. మీరు కారం సరిపోకపోతే ఈ టైంలో కారం వేసుకొని పప్పుని ఇలా బాగా మరగనివ్వండి. పప్పు ఎంత బాగా మరిగితే టేస్ట్ అంత చాలా బాగుంటుంది. పప్పు ఇలా బాగా మరుగుతున్నప్పుడు పక్కన మనం పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలను ఇలా సగం తుంచుకొని వేసుకోవాలి. అవి కొంచెం వేగాక ఒక ఐదారు చిన్నులపాయ రెబ్బలను కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అవి లైట్గా వేగాక సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను ఒక పెద్దవి రెండు ఉల్లిపాయలను ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే అక్కడక్కడ తగులుతూ తింటుంటే చాలా బాగుండిద్ది. ఉల్లిపాయలు ఎక్కువ బ్రౌన్గా వేగాల్సిన అవసరం లేదు, లైట్గా దోరగా కొంచెం ఉల్లిపాయలు మగ్గిపోతే సరిపోతుంది. అలా మగ్గిపోతేనే అక్కడక్కడ తగులుతూ తింటుంటే చాలా బాగుండిద్ది. మీకు అలా ఇష్టం లేకపోతే కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాము.
ఇలా ఉల్లిపాయలు కరివేపాకు బాగా వేగిపోయిన తర్వాత వీటిని మరుగుతున్న పప్పు చారులో వేసేసుకుందాము. తాలింపు వేసుకున్నాక జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఉంచేసుకొని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా మన పచ్చ pesala pappu charu రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.